Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికిని ఆసక్తులునై ఉండుడి. ఆమెన్. మనము దేవుని పని చేస్తూ ఉన్నాము. దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు అది వ్యర్థము కాదు. మనకు ఆశీర్వాదములిచ్చే దేవునిగా ఉన్నాడు. దేవునిలో స్థిరముగా ఉండాలి, కదలని వారిగా ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధి కలుగ చేసే వానిగా ఉన్నాడు. మనకు కావలసిన అవసరతలు తీర్చే వానిగా ఉన్నాడు. మనము ఆసక్తి కలిగి ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శరీరము క్షయమైనది, అనగా మన శరీరము వ్యర్థమైనది. శరీర క్రియలు వ్యర్థమైనవి. శరీర క్రియలు అనగా వ్యభిచారము, విగ్రహారాధన, పాపము, లంచగొండితనము ఇలాంటివే. అది మన శరీరము క్షయమైనది, అనగా వ్యర్థమైనది. వ్యర్థమైనదిగా ప్రభునిలో మనము విత్తబడి ఉన్నాము కనుక అక్షయముగా మనము లేపబడతాము. అంటే పరిశుద్ధులుగా దేవునితో పాటు లేపబడతాము కనుక మన ప్రయాసము వ్యర్థము కాదు. ఘనహీనమైనదిగా మనము విత్తబడి ఉన్నాము దేవునిలో. మనము ఎందుకు పనికిరామని మనలను త్రోసివేసి ఉన్నారు. మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు, మనవారే మనలను ఘనహీనులుగా ఎంచుకొని ఉన్నారు. మనలను ప్రక్కన పడవేసి ఉన్నారు. మనము ఘనహీనులముగా, ఎందుకు పనికిరాని వారముగా దేవునిలో విత్తబడి మహిమగల వారముగా మనము దేవునితో కూడా లేపబడి ఉన్నాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనము ప్రకృతి సంబంధమైన, లోక సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా మనము దేవునితో లేపబడి ఉన్నాము. ఎప్పుడు? ప్రభునిలో మనము స్థిరముగా ఉన్నప్పుడు, కదలకుండా ఉన్నప్పుడు, ఆసక్తి కలిగి ఉండినప్పుడు, మన ప్రయాసము వ్యర్థము కాదని మనము ఎప్పుడైతే స్థిరులుగా ఉన్నామో అప్పుడు మనలను ప్రభు అయిన క్రీస్తు వారు ఆత్మ సంబంధులుగా లేపి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. అనగా ప్రకృతి సంబంధమైన, లోక సంబంధమైన ఆచారములు అనుసరించిన వారికి నరకమున్నది. ఆత్మ సంబంధముగా దేవునిలో ఉన్న వారికి, కదలకుండా ఉన్నవారికి పరలోక రాజ్యం ఉన్నది. కాబట్టి మనమందరము నిద్రిస్తాము, చనిపోతాము. కానీ నిమిషములో ఒక్క రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బోర మ్రోగును, అప్పుడు మృతులమైనటువంటి మనము అక్షయముగా అంటే పరిశుద్ధముగా లేపబడతాము. మనము మార్పు పొందుతాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, మనమందరము మన ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరముగా ఉండాలి, కదలని వారిగా ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులమై ఉండాలి. ప్రభువు మనకు కార్యాలు చేస్తాడని ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, First Corinthians chapter 15. So then, my beloved brethren, be firm, immovable, abounding always in the work of the Lord, knowing that your toils not in vain in the Lord. Praise the Lord. Amen. Thus also is the resurrection of dead. It is sown in corruption. It is raised in incorruptibility. It is sown in dishonor. It is raised in glory. It is sown in weakness. Praise the Lord. It is raised in power. It is sown a natural body. It is raised a spiritual body. If there is natural body, there is also a spiritual one. Thus also it is between the first man Adam became a living soul, the last Adam quickening Quicken spirit. Praise the Lord. Amen. But we shall all be changed in an instant, in the twinkling of an eye, at the last trumpet, for the trumpet shall sound, and the dead shall be raised incorruptible, and we shall be changed. Praise the Lord. Amen. So then, my beloved brethren, be firm, immovable, abounding always in the work of the Lord, knowing that your toil is not in vain in the Lord. Praise the Lord. Amen.